హలో అండి, welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి విద్యాధరపురంలో మనకు ఇండివిడ్యువల్ హౌస్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన విద్యాధరపురంలో మనకు బ్యాంక్ ఆక్షన్లో ఇండివిడ్యువల్ హౌస్ అండి. ఇది ఇది మొత్తం నూట నలభై స్క్వేర్ యార్డ్ గల సౌత్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ అండి, two BHK అండి. ఇది ప్రైస్ అయితే మనకు డెబ్బై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. బిఫోర్ ఆక్షన్ మనకు డెబ్బై ఆరు లక్షలు పెట్టారండి. ఇప్పుడు తగ్గితే తగ్గొచ్చు నెక్స్ట్ ఆక్షన్కి. మనకు ఈ ప్రాపర్టీకి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది మొత్తం మనకు అఫీషియల్ ఏరియా అనమాట. ఇది గజం వచ్చేసి ఆ ఏరియాలో ఉండే ల్యాండ్ వాల్యూ ఒక లక్ష రూపాయల దగ్గర నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై దగ్గర నడుస్తుందండి. మీరు ఏమైనా కావాలంటే విజిటింగ్ ఏర్పాటు చేయమంటే కనుక వన్ డే బిఫోర్ మాకు కాల్ చేయాలండి. నెక్స్ట్ డే మాకు మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాము. ఇది two B H two B H K అండి. అటాచ్ వాష్రూమ్ ఉంది, కామన్ వాష్రూమ్ బ్యాక్ సైడ్ అయితే ఉంది. చుట్టూ మనకు కాంపౌండ్ వాల్ ఉండి సరౌండింగ్స్ కూడా మనకు వెనకాల కూడా ఓపెన్ ప్లేస్ అయితే ఉందండి. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అండి. విద్యాధరపురంలో మనకు బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన ఇండివిడ్యువల్ హౌస్ అనమాట. One forty square yard, south and east facing అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. ఈ ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళైతే మాకు సంప్రదించగలరు. ఇది ఫ్రంట్ ఆఫ్ the road అండి. ఇది హౌస్ ఎలివేషన్ అనమాట ఫ్రంట్. Thank you అండి.